Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం నూట పదిహేనవ అధ్యాయం పన్నెండో వచనం. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కీర్తనల గ్రంథం నూట పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం కనుక మనం చూస్తే, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును అని దేవుడు మనతో మాట్లాడడం మనం చూస్తాము. చాలాసార్లు వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, మనం వెళ్తున్న పరిస్థితులను బట్టి, మనం వెళ్తున్న సర్కమ్స్టాన్సెస్ని బట్టి చాలాసార్లు మనం అనుకుంటాం, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేస్తాడేమో, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదేమో అని అనుకుంటాం. చాలాసార్లు మన ప్రాణ స్నేహితులు మనల్ని మర్చిపోతారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పేరెంట్స్ కూడా మనల్ని మర్చిపోతారు. కానీ ఆయన యెషయా గ్రంథం నలభై నాలుగులో ప్రభు మాట్లాడుతూ, ఇశ్రాయేలు నీవు నా సేవకుడువు, నేను నిన్ను మర్చిపోజాలను. I I cannot forget you. నేను నిన్ను మర్చిపోజాలను, నేను మర్చిపోలేను, నేను నిన్ను అంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నా. నిజమే కదండి, మనం ఆరాధన చేసే దేవుడు ఎవరైనా మన పేరు ఎక్కడన్నా రాయించుకుంటేనే మనం చాలా గొప్పగా ఫీల్ అయితే, ఆయన అన్నారు, నేను నిన్ను నా అరచేతుల్లో చెక్కుకున్నాను, చూడుము, నేను నిన్ను నా అరచేతుల్లో చెక్కుకున్నాను, నిత్యము నా ప్రా నీ ప్రాకారములు నా ఎదుటనే ఉన్నవని ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. మనల్ని ఎప్పటికీ మర్చిపోయే దేవుడు కాదండి. మరి మన గిద్యోను జీవితాన్ని చూస్తే కనుక, గానుగ చాటును దాక్కుని గోధుమలు దొల్లగొట్టుకుంటూ ఉన్నప్పుడు, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడే ఉన్నాడని అంటే గిద్యోను అంటాడు, ఒకవేళ దేవుడు మాకు తోడుగా ఉంటే ఇదంతయు మాకేల సంభవించను. ఆయన మమ్మల్ని విడిచిపెట్టేశాడు, ఆయన మాకు తోడుగా లేడు. ఎందుకనంటే మా శత్రులు మాకు కలిగిన పంటనంతా కూడా దోచుకుని పోతున్నారు. మేము ఎంతో కష్టపడుతున్నాం, విత్తనాలు వేస్తున్నాం, అన్నీ చేసుకుంటున్నాం, హార్డ్ వర్క్ అంతా చేసుకుంటున్నాం. పంట మా చేతికి వచ్చే టయానికి ఫిలిష్తీయులు వచ్చి మొత్తం తీసుకుని వెళ్ళిపోతున్నారు. మా పశువులు దోచుకొనబడ్డాయి, మాకు కలిగింది ఏది కూడా మా దగ్గర లేదు, మేము దోచుకొని పడతా ఉన్నాం. ఫిలిష్తీయులు మూకుమ్మడిగా మా మీదకి వచ్చేస్తున్నారు. దేవుడు మాకు తోడుగా ఉంటే, దేవుడు నిజంగా మా ప్రార్థన ఆలకిస్తే, అసలు మా పితరులు మాకు వివరించిన ఆ కార్యములన్నీ ఏమైపోయాయి?
Where is that same God? ఆయన ఏమయ్యాడు అని అడుగుతా ఉన్నాడు. మీ జీవితాల్లో కూడా ఇదే పరిస్థితులు గుండా వెళ్తున్నారా? మీరు కోల్పోయిన స్థితిని బట్టి, మీరు అడుగుతున్న ప్రార్థనలకి జవాబు రాకుండా ఉండడాన్ని బట్టి, మీరు నష్టపోతున్న విధానాన్ని బట్టి, where is he the same God? మా ఫోర్ ఫాదర్స్ ఆరాధించిన ఆ దేవుడు ఏడి? ఆ కార్యాలు ఏమైపోయాయి? ఆయన మాకు తోడుగా లేడేమో, ఆయన మమ్మల్ని మర్చిపోయాడేమో అని అనుకుంటే గనక దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. మర్చిపోలేదు. కొంతకాలం ఆయన మౌనంగా ఉండొచ్చు, కొన్ని కొన్ని పాఠాలు మనకి నేర్పించడానికి. కొంతకాలం ఆయన మనల్ని మౌనంగా ఉండొచ్చు, శుద్ధ సువర్ణంగా మార్చడానికి, తన ప్రేమతో మనల్ని మలచడానికి. బట్ అట్ the end మనం చూస్తే కనుక గిద్యోన్ని కేవలం గిద్యోనుతో కేవలం మూడు వందల మందితో మిద్యానీయుల మీద ఆయన చాలా గొప్ప విజయం మరి మన గిద్యోనికి ఇవ్వడం మనం చూస్తున్నాం. మిద్యానీయులు వచ్చి సమస్తాన్ని దోచుకుని పోతున్నప్పుడు చాలా గొప్ప విజయం. మరి కేవలం మూడు వందల మందితో, కేవలం కుండలు మరి దివిటీలతో విజయాన్ని ఇవ్వడం మనం చూస్తున్నాం. ఒక దినం వస్తే, day will come, God will prepare you and then he will exalt you. మౌనంగా ఉన్నాడు, మర్చిపోయాడని అనిపిస్తే కాదు కాదు, ఆయన నిన్ను తన కార్యం కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఒక దినం వస్తుంది, ఆయన ఖచ్చితంగా మన కొమ్మును పైకెత్తుతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.